గత ప్రభుత్వం రాక్షస పాలన చేసిందని, దానికి ప్రజలు చరమగీతం పాడారని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. శనివారం పాటూరు గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఆమె శంకుస్థాపన చేశారు. సందర్భంగా ఆమె మాట్లాడుతూ పాటూరు గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తామని హామీ ఇచ్చారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో కేంద్ర ప్రభుత్వం ద్వారా పాటూరు గ్రామంలో 75 లక్షలతో చేనేత క్లస్టర్ ఏర్పాటు చేయనున్నామన్నారు.
ఎలక్షన్స్ అయిన తర్వాత అత్యధిక భారీ మెజారిటీతో నన్ను గెలిపించిన దాంట్లో ఈ పాటూరు ప్రజల స్థానం ఎంతో గొప్పది. మీ అందరికీ కూడా నేను రుణపడి ఉంటానని చెప్పి అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నేను గెలిచిన తర్వాత 82 పంచాయతీల్లో ప్రతి ఒక్కరు కూడా విజయోత్సవ సభలకి రమ్మని చెప్పి మీ స్థానిక నాయకులు నన్ను కోరడం జరిగింది. నేను ఒకటే చెప్పాను, అన్న ఎలక్షన్ ముందు నేను వచ్చి మీ ఊర్లలో ఉన్న సమస్యల్ని తీరుస్తాను అని చెప్పి మీకు అందరికీ మాట ఇవ్వడం జరిగింది. కనీసం అందులో 1% అన్నా, అంటే మనకి మిగిలి ఇంకా 4 సంవత్సరాల 3 నెలలు ఉంది, 1% అన్నా ఒక్క పనన్నా చేసి శంకుస్థాపనకో డబ్బులు రిలీజ్ చేసి శంకుస్థాపనకు కానీ ప్రారంభోత్సవానికి కానీ మీ మధ్యలోకి వస్తే అది నాకు చాలా సంతోషంగా ఉంటుంది అని చెప్పి నేను మీ అందరికీ నాయకులకి చెప్పడం జరిగింది. ఈరోజు మనము శంకుస్థాపనకి ఇక్కడికి రావడం, ఎలక్షన్స్ అప్పుడు మీకు కొన్ని మాటలు ఇచ్చాం. ఆ మాటలు నిలబెట్టుకోవడానికి మాకు సహాయపడుతున్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఇందు మూలంగా మనం అందరం ధన్యవాదాలు తెలుపుకోవాలి. మనకి ఎలక్షన్స్ టైంలో మనం ఎన్నో మాట్లాడుకున్నాం. అన్ని అట్టడుగు పేద ప్రజలకి, బలహీన వర్గాల ప్రజలకి మనం చేయాలని, చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. కానీ ఎలక్షన్స్ లో గెలిచిన తర్వాత కానీ మనకి గత ప్రభుత్వంలోకి లెక్కల్లోకి వెళ్తే కానీ వాళ్ళు ఎంత అన్యాయం చేశారో రాష్ట్రంకి మనకి బోధపడలేదు. గొప్ప అడ్మినిస్ట్రేటర్ అయిన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజల మనిషి అని మీకు అందరికీ తెలుసు. ప్రతి ఒక్కటి సూపర్ 6 పథకాలు అయితేనేమి మనం అనుకున్నవన్నీ కూడా మీకు చంద్రబాబు నాయుడు గారు ఒకటొకటిగా నిధులు తీసుకొచ్చి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తప్పకుండా పేద ప్రజలకి ఇచ్చిన మాటలు మేము అంచెలంచెలుగా మీ వద్దకు వస్తూ నిలబెట్టుకుంటామని మీకు అందరికీ కూడా మాటిస్తున్నాను. అన్నిటికన్నా ముఖ్యంగా మనకి మౌలిక సదుపాయాలైన ఈ రోడ్లు, ఈ గుంతల రోడ్లు, నీళ్లు పోని డ్రైనేజ్లు, ఒకే స్థలంలో ఒకే ఇంట్లో ముగ్గురు నలుగురు కాపురాలు ఉంటున్న మీ అందరికీ కూడా ఇళ్ల స్థలాలైతేనేమి, ఈ రోడ్లు అయితేనేమి, డ్రైనేజ్లు అయితేనేమి అవి త్వర త్వరగా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఒక్క కోవూరు మండలానికే మనము ఆల్రెడీ 2 సార్లు ఆల్మోస్ట్ 1,40,00,000 దాకా 15th finance నిధులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎన్ఆర్జిఎస్ ఫండ్స్లో ఆల్మోస్ట్ 2 కోట్లు ఇవ్వడం జరిగింది. అందులో చిన్న చిన్నగా మనము పనులు చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఎవరైనా కానీ, ఏ పార్టీ వాళ్ళైనా కానీ, సర్పంచులు ఎవరైనా కానీ ఇది వరకు కనీసం శానిటైజేషన్ కూడా చేయకుండా, కాలిపోయిన లైట్ లేకుండా, అదేమంటే పంచాయతీ డబ్బులు లేవు, డైవర్ట్ చేసేసారు, మా దగ్గర ఒక్క రూపాయి లేదు అని చెప్పి చెప్తున్న గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వం మనకి కనీస వసతులు, కనీస ఈ గ్రామాల్లో దోమల బారిన పడి ప్రజలు ఎంతో మంది అనారోగ్యానికి పాలవుతున్నారు. అలాంటివి జరగకుండా కనీసం శానిటైజేషను, చీకట్లో లేకుండా లైట్లు వేసుకునే పరిస్థితి ఈ రోజు వచ్చింది. కాబట్టి ఇక్కడ ఉన్న మొత్తం నేను కోవూరు నియోజకవర్గం మొత్తం గురించి మాట్లాడతాను. ఎవరైనా కానీ సర్పంచులు మీ అందరికీ తెలుసు, మీ ఆత్మ సాక్షికి తెలుసు, గత 5 సంవత్సరాలు మీరు ఏమీ చేయలేకపోయారు మిమ్మల్ని గెలిపించుకున్న మీ గ్రామ ప్రజలకి. కనీసం మేము తెలుగుదేశం ప్రభుత్వంలో 15th finance లో మీ అందరికీ నిధులు ఇస్తున్నాం. మీరు రోజువారీ పనులు ప్రజలకి అడ్డం చెప్పకుండా వాళ్ళ అవసరాలు తీర్చాలని చెప్పి, పార్టీలకు అతీతంగా గ్రామాల్లో సర్పంచులు పనిచేయాలని చెప్పి, అందుకు సహకరించిన సర్పంచులతో ఎంపీడీఓలు, అదేవిధంగా పంచాయతీ సెక్రటరీస్ ప్రజలకి న్యాయం చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. ఈ రోజు మనం ఈ పాటూరు గ్రామంలో ఆల్మోస్ట్ ఇక్కడ 5 లక్షల వ్యయంతో చేసే ఒక సీసీ రోడ్డు, పాటూరులోని 3,50,000తో నిర్మాణం పూర్తి చేసుకున్న మరో సీసీ రోడ్డు ప్రారంభోత్సవాలు చేసుకుంటున్నాం. అదేవిధంగా 12 లక్షలతో కామాక్షి కాలనీ నుంచి శ్మశానం వరకు మరో రోడ్డు కూడా శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. మనము కోవూరు నియోజకవర్గంలో చికెన్ వేస్ట్ అనేది నిర్మూలించున్నాం. ఎక్కడ కూడా ఒక్క ట్రక్ కూడా లోపలికి రాకూడదు. సిఐ, ఎంఆర్ఓ గారులకు కానీ అధికారులకు కానీ అందరికీ నేను ఈ ఆదేశాలు ఇవ్వడం జరిగింది.